అందరికీ నమస్కారం. టీడీపీ సీనియర్ నేత బాబు గుండెపోటుతో కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో అయితే కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో మీకు అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మామిడి కుదురు మండలం గోగన్న మఠం గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు ముత్యాల నాగబాబు మంగళవారం గుండెపోటుతో మృతి చెందారు. గోవిందమాలలో ఉన్న నాగబాబు ఉదయం నిత్య పూజ నిర్వహించిన అనంతరం గుండెపోటుకు గురయ్యారు. అతన్ని ఆసుపత్రికి తరలిస్తుండగా మధ్యలో చనిపోయారని స్థానికులు తెలియజేశారు. అదేవిధంగా నాగబాబు మృతికి పలువురు సంతాపం తెలియజేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న పలువురు సీనియర్ నాయకులు అందరూ కూడాను ఆయన భౌతికాయానికి సంతాపం వ్యక్తం చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడాను తను టీడీపీ పార్టీకి ఎలలేని సేవలు చేశారని, ఎందుకంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా టీడీపీ వర్గీయులకి ఎన్నో సేవలు చేశారని చంద్రబాబు నాయుడు కూడా ఆయన గురించి అయితే చాలా చక్కగా చెప్పడం జరిగింది. అదేవిధంగా భౌతికాయానికి నివాళులు అర్పించడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.